చేయొచ్చు కదా అని. చెయ్యొచ్చు, అన్ని హ్యాపీగా చేయొచ్చు. చేస్తే ఈ కాలు నొప్పి ఎవరు భరిస్తారు? ఈ కాలు నొప్పి కూడా సెట్ అవ్వటం గమనించారు. చేతులు తిమ్మిర్లు పోయినాయి. తిమ్మిర్లు అంటే మధ్యరాత్రిలో 4-5 సార్లు మెలకు వస్తుంది. ఈ చెయ్యి తిమ్మిరికి సడన్గా నొప్పి వస్తుంది, అదేదో బాధ చెప్పలేను. ఇప్పుడు 80% తగ్గిందండి 1 మంత్. నాకేం చప్పట్లు కొడతారు. ఒక కేసులో భార్యాభర్తలు 15 సంవత్సరాల నుంచి గొడవలు పడుతూ ఒకటే పాప. అంటే ఇది చెప్పొచ్చు, పెళ్లి కానోళ్ళు ఎవరన్నా ఉంటే చేతులు ఎత్తండి, కాసేపు చెవులు మూసుకోండి.
ఈడొక పాప ఉంది.
భార్య భర్తల గొడవ, ఒక పాపే పుట్టింది, భర్త వీక్ అయిపోయాడు 15 ఇయర్స్ నుంచి, ఆఖరికి విడాకులకు వచ్చింది. నా దృష్టికి ఈ కేసు వచ్చింది. పోయి కౌన్సిలింగ్ ఇచ్చా, ప్రాబ్లం చెప్పారు. 3 రోజులు వరుసను పోయి ఏమి చేయలేదండి. ఈ బెల్ట్ ఇప్పి ఆడబెట్టి వాటర్ పెట్టేసి 3 రోజులు వాళ్ళని తాగమన్నా. 4వ రోజు వచ్చి మాకు విడాకులు వద్దు కలిసి ఉంటాం. ఏం సరిపోతుంది చెప్పండి. ఇప్పుడు నేనే రూమ్లోకి పోవాలి. నేను టెస్ట్ చేస్తున్నా, హ్యూమన్ రైట్స్లో ఉన్నానంటే అందరూ ఒక బోతద్దం వేసుకుంటారు. నేను కేసులు ఎవరికైనా చెబుతా, మీరు 3 కోణాలే చూస్తారు, నేను 33 కోణాలు చూస్తాను. సో నేను చాలా రీసెర్చ్ చేశాను. 6 ఏళ్ల నుంచి నాకు కళ్ళ ప్రాబ్లం. ఎట్లా అంటే ఈ కన్ను మెల్లిగా ఈ చుట్టూ బోను నొప్పి స్టార్ట్ అవుతుంది. అది రాత్రి గుర్తుపెట్టుకుంటుంది టైం. బోను నొప్పి స్టార్ట్ అయ్యి తెల్లారేసరికి ఎర్రగా అయిపోతుంది, భరించలేని పెయిన్. ఇంకా 15 రోజులు 20 రోజులు అది లెక్కేసుకుంటుంది. దానికి కూడా క్యాలెండర్ ఉంది ఈ జబ్బుకి.
ఏదైనా ప్రొడక్ట్ సేల్ ఉందా సార్?
లెక్కేసుకొని మళ్ళీ 15 డేస్ తర్వాత ఇది మూడో రోజు తగ్గిపోతుంది, ఏదో ట్యాబ్లెట్స్ వాడతాను, ఈ కన్ను వస్తుంది.
ప్రొడక్ట్ సేల్ ఉంటే.
మళ్ళీ నెక్స్ట్ మంత్ ఈ కన్ను వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఈ కన్ను వస్తుంది. 6 ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నా, 5.5 and 6 years నుంచి. వాసన ఐ కేర్లో హైదరాబాద్లో ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయా అందరికీ నేను నోటెడ్, హ్యూమన్ రైట్స్ కదా, హ్యూమన్ రైట్స్ CEO madam అని. So Agarwal, doctor Agarwal eye hospital famous హైదరాబాద్లో. 3 బ్రాంచ్లు అయిపోయింది, వాళ్ళు 3 బ్రాంచ్లు. ప్రతి ఒక్కళ్ళు ఏ ప్రాబ్లం లేదు మేడం, మరి ఎందుకు వస్తుంది అది అర్థం కావట్లేదు. కేవలం రాజీని అడిగా, అమ్మ రాజీ దగ్గర ప్యాడ్ తీసుకునే టైంకి నాకు ఐ ప్రాబ్లమ్ ఉంది ఆల్రెడీ. రాజీ ఒకటే, రాజేశ్వరి మేడం, నేను అప్లైన్ లీడర్ గౌరవించాలి, జై మేడం. ఆ వాటర్తో కళ్ళు కడుక్కోండి కంటిన్యూగా.
అని చెప్పింది. కళ్ళు కడుక్కున్నాను, ఈ బెల్ట్ చేతికి పెట్టుకోకుండా కళ్ళకు పెట్టుకున్నానండి 3 డేస్. ఇక ఆ ఫీలింగ్, ఆ సెన్సేషన్ పూర్తిగా పోయింది. ఇప్పటికెళ్ళి పోయింది. నిద్ర మంచిగా పడుతుంది. ఇందాక ఆపింది కంటిన్యూ చేస్తాను. ఏది తిన్నా ఎంత భస్మం అయిపోతుందంటే, కావాలని టెస్ట్ చేయటానికి 9, 10కి 11 కూడా తింటున్నా. అసలు ఇది ఎంతవరకు వాటర్ అరుగుదల అని, అన్నిటికంటే ఎక్సలెంట్ అరుగుదల. ఎప్పుడైతే ఫ్రీ ఈజీగా అరుగుతుందో ఫ్రీ మోషన్. మీరు డాక్టర్ దగ్గరికి పోండి, ఆయన ఏమంటాడు, ఇట్టా చూసి ఆ అని ఉంటాడు, కళ్ళు చూస్తాడు, ఆ అనమంటాడు, మంచిగా అవుతుంది అంటాడు. అవునా కాదా? సర్వ రోగ మూలము మోషన్ కాకపోవటం, మామూలుగా కాదు, ఫ్రీగా కాకపోవటం. దీనికి ఒక చిన్న టిప్పు చెబుతా, 2 నిమిషాల్లో ల్యాబొరేటరీ ముగించుకుని వస్తే ధన్యులండి ప్రపంచంలో. ఇప్పుడు ఈ బయోటోరియం అది నాకు ఇచ్చింది. ఈజీగా అరిగిపోతుంది, మంచిగా నిద్ర పడతా ఉంది. మొన్న ఒంగోలు పని మీద వెళ్ళాల్సి వచ్చింది. మధ్య మధ్యలో ఆపి ఇదివరకు అయితే టీ తాగేదాన్ని, నీళ్లు తాగేదాన్ని, ఏదన్నా స్నాక్స్. ఏంలే ఏకదమ్మ పెట్రోల్ బంక్ దగ్గర తప్పితే బెల్ట్ పెట్టుకున్నాను, బాగా తేడా తెలిసిందండి. నా కూతురుకు కూడా ఇదొక్కసారి వినమ్మా, రిటర్న్లో రాత్రి 11కు బయలుదేరాము, గంటకే డమాల మంది నిద్రొచ్చి పడిపోయే నా కూతురు బెల్ట్ పెట్టగానే 11కి ఒంగోలులో బయలుదేరాము, 4 గంటలకి హైదరాబాద్ వచ్చేదాకా బెల్ట్ తీయలేదు, స్టీరింగ్ వదిలిపెట్టలేదు. ఎంతకంటే టెస్ట్ మనీలో ఆయింది అదంట, ఈయింది ఇదంట వద్దు నాకు, నా దగ్గరే ఎన్నో ఉన్నాయి కాబట్టి మీరు ఎవరికైనా నిరభ్యంతరంగా చెప్పండి.